నా పేరు జె శివకుమార్, జాలపల్లి శివకుమార్. మా తల్లిదండ్రులు రాజయ్య గారు అండ్ లక్ష్మీబాయి గారు. మా నాన్నగారు రైల్వేస్లో ఇంజన్ డ్రైవర్గా చేసి, నేను one to seventh Sumitra school, Warasiguda, Secunderabad. దాని తర్వాత ఏడు నుంచి పది Saint Mary's high school, Secunderabad. After that intermediate Tagore Junior College, East Marredpally. దాని తర్వాత నేను ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజ్లో బీఈ సివిల్ చేసి నైన్టీన్ ఎయిటీ నైన్ మార్చ్లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను జాయిన్ అయినాను. అసలు నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పుడు నేను చీఫ్ ఇంజనీర్ అవుతానని ఎప్పుడు కూడా కలలో కూడా అనుకోలేదు నేను. కానీ అదృష్టవశాత్తు నాకు ప్రభుత్వం కల్పించిన అవకాశంతో నేను ఈరోజు చీఫ్ ఇంజనీర్గా రిటైర్డ్ కావడం నా జీవిత లక్ష్యం నాకు నెరవేరిందని అనుకుంటున్నాను.
జయ శ్రీలత. మా భర్త పేరు శివకుమార్. ఆయన గొప్పతనం అంటే విలేజ్లో చాలా ఇయర్స్లో ఉన్నాం మేము. చాలా హార్డ్ వర్క్ చేసేది. ఒక్కోసారి night three o'clock four o'clock వచ్చిన డేస్ కూడా ఉన్నాయి. తర్వాత ఎప్పుడు కూడా మేము ఫెస్టివల్ ఊర్లో ఉన్నప్పుడు ఎయిట్ ఇయర్స్ నేను ఆయనతో ఉన్నాను ఊర్లో. ఎప్పుడు కూడా ఫెస్టివల్ మేము చేసుకోలేదు. ఫెస్టివల్కి ఆన్ డ్యూటీ ఉండేది. తర్వాత టూ డేస్ అయిన తర్వాత మేము ఫెస్టివల్ చేసుకునేవాళ్ళం. అప్పుడు ఎప్పుడు లీవ్ ఉంటే అప్పుడే పండగ మాకు. అప్పుడు అట్లా నడిగేది. ఎయిట్ ఇయర్స్ నుంచి ఊర్లో అతనితో ఉన్నాను. తర్వాత పిల్లలతో నేను హైదరాబాద్లో ఉన్నాను. ఆయన దొరకడం నా అదృష్టం అండి.